Welcome to T G twenty four T V. నేను సుమలత. ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయుల కృషితో హైదరాబాద్ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతం పెరిగి జిల్లా రాష్ట్రంలోని ద్వితీయ స్థానంలో నిలిచిందని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. శుక్రవారం హైదరాబాదు హుమాయూన్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాల నంబర్ వన్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో చేపట్టిన పనులను పరిశీలించారు. ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన drinking water platform, electricity fans, ట్యూబులు, షెడ్ మరమ్మతులు ఆయన పరిశీలించారు.
పాఠశాలలో ఇంకా ఏమైనా సివిల్ వర్క్ పెండింగ్ లో ఉన్నాయా అని ప్రధానోపాధ్యాయుడిని అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ఆవరణలో ఎర్రటి మట్టితో గ్రీనరీ పెంచాలని సూచించారు. ప్రతి పాఠశాల తరగతి గది ఎదురుగా క్లాస్ రూమ్ కు సంబంధించిన నేమ్ ప్లేట్స్ అమర్చాలని అన్నారు. పాఠశాల హాజరు రిజిస్టర్ను పరిశీలించి విద్యార్థులు హాజరు శాతం పరిశీలించారు. ప్రధానోపాధ్యాయుల కృషి వల్ల విద్యార్థులు ముఖ గుర్తింపు హాజరు ఎఫ్ఆర్సీలో హైదరాబాద్ జిల్లా అరవై ఏడు పాయింట్ అరవై ఐదు శాతం హాజరుతో రాష్ట్రంలో ద్వితీయ స్థానంలో ఉందని తెలిపారు.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.